హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం ప్రతి ఒక్కరికి అవసరమయ్యే టాపిక్ గురించి ఏదో తెలుసుకుందాం. ఈ రోజుల్లో అకాల మరణాలు, రోడ్డు ప్రమాదాలు ఎక్కువ జరుగుతున్నాయి. అనుకోని ప్రమాదంలో కుటుంబ యజమాని చనిపోతే ఆ ఆ యొక్క కుటుంబం ఆర్థికంగా ఇబ్బంది ఎదుర్కోవాల్సి వస్తుంది. అలాగే వ్యాపార నష్టం కానివ్వండి, హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు హాస్పిటల్ ఖర్చులు చెల్లించడానికి మనం మనకు ఆర్థికంగా నష్టం రాకుండా ఉండాలి అంటే insurance policy తీసుకోవడం చాలా అవసరం. మనం సంపాదించేది మన కొరకు కాదు, మన పిల్లల గురించి. కావున insurance policy తీసుకోవడం చాలా బాధ్యత. అలాగే మనం బీమా గురించి సాధారణంగా ఆలోచించం, ఎందుకంటే మనం ఉన్నంతకాలం దాని అవసరం రాదు కాబట్టి. మరి బీమా అవసరం వచ్చినప్పుడు మనం ఉండం కదా, అందుకే దాని గురించి ఇప్పుడే ఈ క్షణమే ఆలోచించేద్దాం. మనం కొత్త బైక్ కొన్నప్పుడు దానికి insurance చేయిస్తాం. అలాగే గుడికి వెళ్ళినప్పుడు మనం చెప్పులకు కూడా ఫైవ్ రూపీస్ లేదా ఒక టెన్ రూపీస్ పే చేసి చెప్పుల స్టాండ్లో పెట్టి వెళ్తాం. ఎలాంటిది మన జీవితానికి మాత్రం insurance చేయించకపోవడం చాలా బాధాకరం. అందుకే ఈ సురక్షిత భవిష్యత్ కొరకు insurance చాలా అవసరం. insurance అనేది చాలా రకాలుగా ఉంటాయి. మనకు ఉపయోగానికి అలాగే మన అవసరాన్ని బట్టి insurance policy తీసుకోవడం అవసరం. ఇందులో మనకు లైఫ్ ఇన్సూరెన్స్ కానివ్వండి, term insurance, endowment policy, money back policy చాలా రకాలుగా ఉంటాయి. అలాగే హెల్త్ ఇన్సూరెన్స్, ఏదైనా హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు ఆసుపత్రి బిల్లులు మొత్తం insurance కంపెనీ భరిస్తుంది. దీంట్లో మనకు ఇండివిజువల్ పాలసీ, ఫ్యామిలీ పాలసీ, అలాగే టాప్ అప్ హెల్త్ ప్లాన్స్, ఈ విధంగా మన యొక్క హాస్పిటల్ బిల్లులకు ఈ యొక్క పాలసీ అనేది మన యొక్క ఖర్చులు భరించడం జరుగుతుంది. ఇంకోటి ఏంటంటే మనకు జనరల్ insurance పాలసీ అనేది కూడా ఉంటాయి. దీంట్లో ఇది నాన్ లైఫ్ ఇన్సూరెన్స్, అంటే మన ఆస్తులకు కానివ్వండి, వ్యాపారానికి కానివ్వండి, వాహనాలకు కానివ్వండి, insurance అనేది ఈ జనరల్ insurance అనేది చేయించడం జరుగుతుంది. ఇందులో మనకు మోటార్ ఇన్సూరెన్స్ కానివ్వండి, travel insurance, home insurance, business insurance, fire insurance, ఈ విధంగా జనరల్ ఇన్సూరెన్స్లో మనం ఈ యొక్క ఇన్సూరెన్స్ అయితే మనకు రావడం జరుగుతుంది. మనం మన insurance policy తీసుకునేటప్పుడు కొన్ని జాగ్రత్తలు అయితే మనం తీసుకోవాల్సి ఉంటుంది. మన అవసరానికి తగిన ప్లాన్ ఎంచుకోవాలి. ఇందులో ఐఆర్డిఎల్ రిజిస్టర్ కంపెనీ నుంచి తీసుకోవాలి. టర్మ్ అండ్ కండిషన్ పూర్తిగా చదవండి. అలాగే ప్రీమియం అండ్ కవరేజ్ కంపేర్ చేయండి. కంపేర్స్ అనేది మనకు ఆన్లైన్లో వస్తే మనం చేయొచ్చు. ఆన్లైన్లో మనకు పాలసీ బజార్ కానివ్వండి, ఎల్ఐసి కానివ్వండి, స్టార్ హెల్త్ ఇన్సూరెన్స్ కానివ్వండి, దీంట్లో మనం కంపేర్స్ అయితే చేసుకోవచ్చు. లేదా ఆఫ్లైన్లో ఏజెంట్ ఏజెంట్ ద్వారా మనం కూడా పాలసీ గురించి ఇన్ఫర్మేషన్ తెలుసుకొని మనం పాలసీ తీసుకోవడం చాలా అవసరం. ఇన్సూరెన్స్ అనేది ఖర్చు కాదు, భవిష్యత్తు కోసం పెట్టుబడి. మనకు మన కుటుంబానికి ఇది ఒక డిజిటల్ అంబ్రెల్లా లాగా పనిచేస్తుంది. ఇవాళ ఈ వీడియో మీకు ఉపయోగపడింది అనుకుంటా. అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఏ పాలసీ కావాలో కామెంట్లో చెప్పండి. వాటిపై స్పెషల్ వీడియో చేయడానికి నేను సిద్ధం. Thank you friends.